హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ఎంతో పవిత్రమైన నాగుల చవితి అక్టోబర్ 25వ తారీఖు శనివారం నాడు వస్తుంది. ఇంతటి పవిత్రమైన రోజున ఆ నాగేంద్రుణ్ణి దర్శించుటకు ఎక్కడికి వెళ్ళాలి, ఏ పుట్టని దర్శించాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మీకు సాక్షాత్తుగా ఆ నాగేంద్రుడు నిజ రూపంలో వెలసి ఉన్న ఆలయం గురించి చెప్పాల్సిందే. ఈ ఆలయము నెల్లూరు జిల్లాలోని మనుబోలు మండలం చెర్లోపల్లి గేటు వద్ద వెలసిన శ్రీ విశ్వనాథ స్వామి ఆలయం. ఈ ఆలయంలో ఆ నాగేంద్రుడు ప్రతినిత్యం స్వయంగా వచ్చి ఆ విశ్వనాథునికి నమస్కరించి స్వయంగా మారేడు దళాలతో ఆయనను అర్చించి ఆ మహాదేవుని మెడలో నాగాభరణం వలె చుట్టుకొని ఆయనకు తన పడగతో గొడుగుపై నిలిచి స్వామిని ప్రసన్నం చేసుకున్న తరువాత తిరిగి ఆ నాగేంద్రుడు పుట్టలోకి వెళ్తాడు. ఈ ఆలయంలో జరుగు ఈ వింత మనుబోలు వాసులకు సుపరిచితమే. ఈ నాగేంద్ర సమేత విశ్వనాథ ఆలయంలో మీరు స్వామివారిపై మనసు పెట్టి ధర్మబద్ధమైన ఎటువంటి కోరిక కోరినా సరే స్వామివారు తప్పక మీ కోరికలను నెరవేరుస్తారు. ఇలా ఈ విషయం తెలుసుకున్న మన నెల్లూరు జిల్లాని ఆనుకొని ఉన్న చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఇక్కడికి స్వామివారిని దర్శించేందుకు వచ్చి స్వామివారితో తమ కోరికలను చెప్పుకొని ఇన్ని వారాలు అని చెప్పేసి ఆ పుట్ట చుట్టూ తిరుగుతామని స్వామివారికి మొక్కుకొని ఇక్కడికి వారం వారం వచ్చి ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులని కొందరిని విచారించగా మేము అనుకున్న వారాల కంటే ముందుగానే మా కోరికలు నెరవేరాయని అనేక మంది మాతో వారి భావాలను పంచుకున్నారు. ఇక కాలసర్పదోషం, కుజదోషం, వివాహం కాకపోవడం, సంతానం లేకపోవడం, చదువుకు తగ్గ ఉద్యోగం దక్కకపోవడం వంటి సమస్యలు అనేక మందికి తీరాయని, ఇక్కడ స్వామివారిని నమ్ముకొని ఆయన పుట్ట చుట్టూ తిరిగినందుకు పెళ్ళైన 15-20 సంవత్సరాల వరకు పిల్లలు లేని మహిళలకు వారి దోషములను తొలగించి బిడ్డలను ప్రసాదించి మాతృమూర్తులుగా మార్చిన అత్యంత శక్తివంతమైన స్వయంగా నాగేంద్రుడు ఉండే పుట్ట ఇది. మీలో ఎవరైనా ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే గనుక తప్పక రేపటి నాగుల చవితి నాడు ఈ ఆలయమును తప్పక దర్శించండి. దర్శన మాత్రాన మీ సకల పాపాలు పటాపంచలు చేయగలడు ఈ నాగేంద్ర సమేత విశ్వనాథ స్వామి. చూశారు కదండి వీడియో, ఎంత అద్భుతమైన ఆలయం అంటే ఇది అంత అద్భుతమైనటువంటి ఆలయం అండి. నిజంగా స్వయంగా ఆ నాగేంద్రుడే శివుని మీదకు వచ్చి తన పడగ విప్పి గొడుగులా నిలుస్తాడండి. అంతటి అద్భుతమైన ఆలయం ఇది. ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో గనక ఉన్నట్లయితే రేపు నాగుల చవితి కదండి, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోసి మీకు ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకోండి. తప్పకుండా మీ కోరికలన్నీ తీరుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. అలాగే మీకు వీలైనంత మందికి ఈ వీడియోనైతే షేర్ చేయండి. మీ ద్వారా 10 మందికైతే ఈ ఆలయం గురించి తెలుస్తుంది కదా, అందుకని తప్పకుండా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.